కాంగ్రెస్ నుంచి YSRCPలో చేరిన తర్వాత బనగానపల్లె ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మొదటిసారిగా జగన్ ను కలిశారు. ములాఖాతులో భాగంగా జగన్ ను చంచల్గూడలో భేటీ అయ్యారు. YSR ని ప్రజలు జగన్ రూపంలో చూసుకుంటున్నారని అన్నారు. జగన్ బెయిల్ కోసం రాష్ట్రమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తోందని చెప్పారు. జగన్ నాయకత్వాన్ని బలపరుస్తానని చెప్పారు.
ఈరోజు సీమాంధ్ర ప్రాంతంలో రేపు రాబోయే ఎన్నికల్లో కూడా స్వీప్ కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు 175 స్థానాల్లో 160 స్థానాలకు పైనే YSR కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. ఈరోజు ప్రజలకు మనవాడు మనకు అండగా ఉన్నాడు సీమాంధ్ర ప్రజలకు అనే నాయకుడు, ఏకైక నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన నాయకత్వాన్ని బలపరుస్తా ఉన్నారు.